నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు congress పార్టీ నాయకులు గజ్జల కాంతం గారు ఉన్నారు. గజ్జల కాంతం గారు, తెలంగాణ ఉద్యమ సమయంలో మీరు ఉన్న పరిస్థితి, అలాగే బాల్క సుమన్ గారు కూడా ఉన్నారు. ఇప్పుడు బాల్క సుమన్ ఏమో సీఎం రేవంత్ రెడ్డిపై కొన్ని వ్యాఖ్యలు చేశారు, అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఎట్లా చూస్తారండి?
మరి బాల్క సుమను కేసీఆర్, కేటీఆర్ పెద్ద పాలేరు, వాళ్ళ కుటుంబానికి పెద్ద పాలేరు. కేసీఆర్ కుటుంబానికి కేటీఆర్ కుటుంబానికి పెద్ద పాలేరు. వీళ్ళు సుమన్, బాల్క సుమన్ అంటాడు వాడు. మరి రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటిదాకా పాలేరే. ఆ పాలేరును ఏదో రిజర్వేషన్లో ఎంపీ టికెట్ ఇచ్చిండ్రు, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండ్రు, గెలిపించుకున్నారు. పెద్ద పాలేరుగా పాలేరు పని చేస్తున్నాడు. చేసుకో, మేము వద్దనడం లేదు. కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మరి విమర్శించడం కరెక్ట్ కాదు. సుమన్ సుమన్ నీకు జాగ్రత్తగా చెప్తున్నా, ఇది హెచ్చరిస్తున్నా నిన్ను. నీవు నాలుకే అద్దు అద్దులో ఉంచుకొని మాట్లాడు, లేకుంటే నీ నాలుకే గోల్ చేయవలసి వస్తుంది. ఎందుకంటే నీకు అర్హత లేదు, మా రాష్ట్ర ముఖ్యమంత్రిని మాట్లాడే అర్హత నీకు లేదు. ఎందుకంటే ఇంకొక నాలుగు రోజులైతే కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును, కవితను చెప్పులు పట్టుకొని కొట్టి ఈ రాష్ట్రం నుంచి తరిమేస్తారు. ఎందుకు తొందరపడుతున్నావు సుమన్? సుమన్, నువ్వు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ మరి దళిత నాయకులు, దళిత కార్యకర్తలు అందరూ కూడా నీ ఇంటి మీద దాడి చేస్తారు, నిన్ను పట్టుకొని పండబెట్టి తొక్కుతారు. అది జాగ్రత్త సుమన్, నీకు జాగ్రత్తగా చెప్తున్నాను, ఇది మానుకోవాలి నువ్వు. ఎందుకంటే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని కూడా, అక్కడ పోలీస్ యంత్రాంగాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము, ఖచ్చితంగా చట్టపరమైన చర్య తీసుకొని సుమన్ అంటూ అరెస్ట్ చేయాలి. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మాట్లాడాడు, అది కరెక్ట్ కాదు. ప్రభుత్వం అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిని మాట్లాడడము చట్టానికి విరుద్ధము, చట్టపరమైన చర్య తీసుకోవాలి. ఖచ్చితంగా సుమన్ అంటూ అరెస్ట్ చేసి రిమాండ్ పంపాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.
ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రిని CM Revanth Reddy పట్టుకొని రండా అన్న మాటలు కరెక్ట్ అంటారా?
ఇటేనండి, మా ముఖ్యమంత్రి గారు, మా రేవంత్ రెడ్డి గారు ఇంకా తక్కువ మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన సంస్కరణ ఒక పద్ధతి నుండి వచ్చిండు, ప్రజల నుంచి వచ్చిన నాయకుడు, ప్రజల సమస్యలు తెలిసిన నాయకుడు మా రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే అన్ని వర్గాలు, అన్ని కులాల గురించి తెలిసినటువంటి గొప్ప నాయకుడు మా రేవంత్ రెడ్డి గారు. చాలా తక్కువ చెప్పాడు, తక్కువ మాట్లాడాడు. కానీ మా ముఖ్యమంత్రికి ఉన్న సంస్కరణ శాంతము అసలు ఎవరికి లేదు. ఇయల్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మేము అడుగుతున్నాం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఇయల్లో అరవై రోజులు కాలే నీవు ఇష్టం వచ్చినట్టు congress ప్రభుత్వాన్ని, మా రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారే. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా ఏం చేశారు? ఇప్పుడు మీకు నీళ్ళ గురించి గుర్తుకొస్తుందా?
ఇప్పుడు మీకు రైతుల గురించి గుర్తుకొస్తుందా? ఇప్పుడు తెలంగాణ ప్రజల గురించి గుర్తుకొస్తుందా? అసలు తెలంగాణ ప్రజలు పట్టించుకున్న పాపన పోయిందా? తెలంగాణ ఉద్యమకారులను పట్టించుకున్నారా మీరు? తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులను, నిరుద్యోగులను ఎప్పుడైనా పట్టించుకున్నారా? అంటే మీరు అందరినీ మోసం చేశారు. మీరు రెండు వేల పద్నాలుగులో కూడా అసలు మేము కాదు, మేము ఈ congress పార్టీ ఈ congress పార్టీ డెబ్బై ఐదు సంవత్సరాల నుండి ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని పరిపాలన చేసుకుంటూ వచ్చింది. తెలంగాణ ప్రజలకు, ఈ దేశ ప్రజలకు అందరికీ కూడా తెలిసే congress పార్టీ గురించి. కానీ కేసీఆర్, నీవు నీ కుటుంబం తెలంగాణ ప్రజలను మోసం చేశారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం పేరు మీద, తెలంగాణ మా ప్రజల పేరు మీద నువ్వు టీఆర్ఎస్ పార్టీని పెట్టుకొని ఇయ్యల్లో సిగ్గు లేకుండా మాట్లాడుతుండు హరీష్ రావు, సిగ్గు లేకుండా మాట్లాడుతుండు హరీష్ రావు. కేటీఆర్ అంటోడు కూడా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు. మీ పార్టీ ఎక్కడిదయ్యా? రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీని పెట్టుకొని మా congress పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. congress పార్టీతో పొత్తు పెట్టుకొని మీ ఎమ్మెల్యేలు గెలిచారు, ఇద్దరు మంత్రులు అయ్యారు. అది congress పార్టీ ఇచ్చిన భిక్ష. మా ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు ఆనాడు పెట్టిన భిక్ష. ఇద్దరు మంత్రి పదవులు తీసుకున్నారు, ప్రభుత్వంలో భాగస్వాములు అయ్యారు. మరి ఆనాడు ఇవన్నీ గుర్తుకు రాలేదా? congress పార్టీ పెట్టిన భిక్ష అయినా కదా, మా congress ఆనాడు congress ప్రభుత్వం పెట్టిన భిక్ష అయినా కదా, అది ఇప్పుడు గుర్తుకొస్తలేదు అది. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు గారి నాయుడుతో చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకున్నారు, చంద్రబాబు గారి నాయుడు గారిని మోసం చేశారు. అదేవిధంగా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఆయన ఏదో దొంగ దీక్ష దొంగ దీక్ష చేశాడు ఇక్కడ రాష్ట్రంలో. ఆ దొంగ దీక్ష మూలంగా వందల మంది యువత ప్రాణాలు కోల్పోయారు.
ఇప్పుడు మేము మేము త్యాగాలు congress అంటే brs త్యాగాలు చేస్తేనే congress ఇవాళ భోగాలు అనుభవిస్తుందని చెప్పేసి హరీష్ రావు వ్యాఖ్యలు నిజమే అంటారా?
హరీష్ రావు, నీకు మతిస్థిమితం లేదు, నీకు సిగ్గు లజ్జ అనేది మొత్తం లేదు. అట్లాంటి మాటలు మాట్లాడితే తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఉద్యమకారులు తరిమి కొడతారు, జాగ్రత్త. ఎక్కడన్నా మీరు ఉద్యమాలు చేసింది? ఎడ ఉద్యమాలు చేసింది? కేసీఆర్ అంటుడు నీ మామ, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, దొంగ దీక్ష పట్టాడు. దొంగ దీక్ష పడితే పట్టిన మధ్యాహ్నం పన్నెండు గంటలకు పొద్దున టిఫిన్ చేసిపోయిండు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు పట్టలేదు, మూడు గంటలకు నాలుగు గంటలకు టిఫిన్ తిమ్మని టిఫిన్ తిన్నావు. తెల్లారి తెల్లారి అక్కడ సాయంత్రం టిఫిన్ తిన్నావు. పొద్దుగాల టిఫిన్ చేసి ఇక్కడ నుండి నన్ను కదిలించాలని చెప్పి మా congress నాయకులను బతిలాడుకున్నావు. జానారెడ్డి గారిని, కేశవరావు గారు, ఆనాడు కేశవరావు congress పార్టీ, ఆనాడు రోశయ్య గారికి ఫోన్ చేసి ఇక్కడ నుండి నన్ను తరలించాలంటే నిన్ను ఇక్కడికి నిమ్స్ నిమ్స్ హాస్పిటల్ తరలించారు. అక్కడ కూడా దొంగ దీక్ష చేసి జ్యూసులు లాగావు, గ్లూకోజ్లు ఎక్కాయి. కానీ నీ దీక్ష మూలంగా మా శ్రీకాంతాచారి చనిపోయాడు.
మా శ్రీకాంతాచారి రెచ్చిపోయి మనస్తాపం చెంది ఈ దీక్ష విరమించిండని మన ఆత్మ ఆత్మవిమర్శ చేసుకొని అసలు ఇక రాష్ట్రం రాదు కావచ్చు, కేసీఆర్ అంటోడు తెలంగాణ పేరు మీద దీక్ష పట్టి మోసం చేసిండని చెప్పి ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది హరీష్ రావు, నీవు, నీ మామ, నీ కుటుంబం చేయబట్టే మా శ్రీకాంతాచారి చనిపోయిండు. ఇది వాస్తవం. ఇవాళ వందల మంది చనిపోయింది మీ కుటుంబం మూలంగా. మీరు ఉద్యమం చేస్తే వచ్చింది కాదు. పన్నెండు వందల మంది బిడ్డలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, రెడ్డి బిడ్డలు చనిపోయింది కాబట్టి ఈ రాష్ట్రం ఏర్పడ్డది. అదేవిధంగా తెలంగాణ ప్రజా సంఘాలు చేసి మేము ఇయ్యలో విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలు, పొలిటికల్ చేసి చైర్మన్ కోదండరాము, మేమందరం కలిసి ఉద్యమాలు చేస్తే నాలుగు కోట్ల మంది ఉద్యమం చేస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అది గుర్తుపెట్టుకో. ఇవాళ సోనియమ్మ గారిని ఒప్పించాము, మెప్పించాము. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరినీ ఏకం చేశాము. కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చాము. సోనియమ్మ గారు వాళ్ళను వాళ్ళు మాట్లాడిన మాటలు కూడా మన్నించింది. మేము మేము తెలంగాణ ఉద్యమకారులుగా అనేక సార్లు పోయి సోనియమ్మను బతిలాడాం. మా మాటలు గమనించి మమ్మల్ని గౌరవించి, తెలంగాణ ప్రజలను గౌరవించి, అమరవీరులు చ చాలామంది బిడ్డలు చనిపోయినని చెప్పి చలించిపోయి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది తప్ప వీళ్ళ కోసం ఆ రాష్ట్రం ఇస్తే వాళ్ళు పా పొలిటికల్ పార్టీని పెట్టుకున్నారు కాబట్టి తెలంగాణ సెంటిమెంట్ను అడ్డం పెట్టుకొని, తెలంగాణ ఉద్యమకాలను అడ్డం పెట్టుకొని వాళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిండ్రు పది సంవత్స తొమ్మిది సంవత్సరాలు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా వాళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. అంటే ఇవాళ సోనియమ్మను ఇవాళ congress పార్టీలో విలీనం చేస్తున్నాడు, ఎందుకు చేయలేదు? అదేవిధంగా అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఏం మాట్లాడినావా? కావలి కుక్కలాగుంటా దళితుని ముఖ్యమంత్రి చేస్తారన్నావు. అంటే తెలంగాణ ప్రజలను మోసం చేసినట్టే కదా, తెలంగాణ ఉద్యమకాలను మోసం చేసినట్టే కదా, సోనియమ్మను మోసం చేసినట్టే కదా. అంటే మీరు మోసాలతోని ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారు. ఇక మీరు మర్చిపోండి. ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో పద్నాలుగు నుంచి పదిహేను ఎంపీలు మా congress పార్టీ గెలుస్తుంది. మీ brs పార్టీ లెక్కలకు లేదు. ఇవాళ మస్తింతం కోల్పోయినరు. హరీష్ రావు, కేటీఆర్, కవిత, కేసీఆర్ మస్తింతం కోల్పోయినరు. వాళ్ళకు ఇంకో నాలుగు రోజులైతే పిచ్చిలేస్తుంది. ఈ రాష్ట్రం నుంచి వెళ్ళి తెలంగాణ ప్రజలు తరిమేస్తారు.
Thank you sir.